అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే. అచ్యుతరావు అన్న.
ఏం పని చేస్తారు?
లేబర్ పని. లేబరే.
ఎలా ఉంది ఇప్పుడు మీ లేబర్ పరిస్థితి?
కొంచెం పర్లేదు, బాగానే ఉందన్న.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది కదా, ఎలా ఉంది పరిపాలన?
పర్లేదన్న, ఇబ్బంది అయితే ఏం ప్రస్తుతానికైతే ఏం లేదన్న. అందరు పనులు బాగానే దొరుకుతున్నాయి, అంతా బాగానే జరుగుతుంది.
ఇప్పుడు సూపర్ 6 పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి ఆ పథకాలు?
అవుతున్నాయన్న, వస్తున్నాయి. రానోళ్ళు కూడా సెకండ్ వైపు పెట్టుకోమంటున్నారు, నిదానంగా చేస్తా అంటున్నారు. బాగానే ఉందన్న.
ప్రస్తుతం 3 పథకాలు వదిలారు కదా, తల్లికి వందనం, దీపం పథకం, పెన్షన్ల పెంపు.
అవునండి.
పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది?
అదే ఇంకా అంటే ఇప్పుడు కొంచెం కొంచెం గల్లా వస్తున్న సంవత్సరమే కదన్న అయ్యింది ప్రజెంట్. అవకతవకలు అనేది ఉంటాయి కదన్న. పార్టీ అనేది బాగా నష్టాల్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఫస్ట్లో ఏం లేదు కాబట్టి ఇప్పుడు సీనియర్స్ వచ్చారు కాబట్టి నిదానంగా దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే పర్లేదన్న, బాగానే ఉందన్న.
అంటే గతంలో 3,000 రూపాయల పెన్షన్ 4 విడతలు పెంచి ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4,000 రూపాయలు అందిస్తున్నారు.
అవునండి, బాగానే ఉందన్న.
ఎలా అనిపించింది అసలు?
ఇప్పుడు మా ఫాదర్ ఉన్నారు, మా మమ్మీ మొన్న చనిపోయారన్న. ఇప్పుడు మా నాన్నగారు ఎవరు సదుపాయం లేకుండా ఆయన ఒక్కడే ఇప్పుడు సింగిల్గా ఉన్నా కూడా ఆయన ఆయన బతుకు ఆయన మా ఇదవుతున్నారన్న, బాగుందన్న.
తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నాం అంటున్నారు.
వాస్తవేనన్న, వేస్తున్నారన్న, వేస్తున్నారు.
ఎస్ అన్న, మరి రైతు భరోసా అన్నారు, ఇంకివ్వలేదు.
రైతు భరోసా అన్నారంటే కరెక్టే కదన్న. ఇప్పుడు అన్నీ అవ్వాలన్నా ఎక్కడి నుంచి అవుతాయన్న మాటలు మనకి ఏమున్నాయన్న ఇప్పుడు? ఇప్పుడు ప్రజెంట్ ఏవి లేవుగా ప్రజెంట్. ఆ ఫస్ట్లో అన్నారు బోల్డన్ని అన్నారు, అవన్నీ జరగలేదు కదన్న. నిదానంగా అవుతాయి, ఒక్కోటి ఒక్కోటి అవుతాయి అన్న. కంగారు పడుతుంటే ఏది జరగదు కదన్న.
ఇప్పుడు చూసుకుంటే రైతులకు రైతు భరోసా అన్నారు, ఇంకా విడుదల చేయలేదు.
విడుదల చేయలేదన్న, కరెక్టే అవ్వలేదు మరి. అవుతుంటుంటే ఇప్పుడు సింగపూర్ వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, అక్కడ నుంచి పెట్టుబడులు తీసుకొస్తున్నారు నిదానంగా. అమరావతి ఉంది, అమరావతి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి అటు నుంచి వస్తున్నాయి కదన్న. మనకి ఇక్కడ ఆదాయం ఏముందన్న? ఇక్కడ ఆదాయం ఏం లేదు కదన్న. ఇప్పుడు ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళకి అర్థం అవుతుంది అన్న, లేబర్కి మాకే కొంచెం కొంచెం అర్థం అవుతుంది, మిగతా వాళ్ళకి కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది.
చంద్రబాబు గారు 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు ఈ 5 సంవత్సరాల్లో, నిజంగా ఇస్తారంటారా?
ఇస్తారంటే ఇప్పుడు ఇప్పుడు మనకి ఏమి లేవు కదన్న. వస్తా నిదానంగా చేస్తున్నారు. ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, విద్యా దీవెన వీటి గురించి ఉన్నారు, వాటి గురించి కొద్దిగా డెవలప్మెంట్ చేస్తున్నారు కదన్న. అది నిదానంగా వద్దన్న, కంగారు పడితే ఏది జరగదన్న.
అమరావతి రాజధాని 5 సంవత్సరాల్లో పూర్తయిపోతుంటారు పూర్తిగా.
5 సంవత్సరాలు అంటే అది అవ్వదని ముందే చెప్పేశారన్న. కొద్దిగా ఓపికగా ఉండాలి. చేస్తున్నారు, పనులు అయితే అవుతున్నాయి కదన్న. ఇన్నాళ్ళంత ఇదే ఉండట్లేదు కదన్న. పనులు చేస్తున్నారు, వస్తున్నారు, పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు, చూస్తున్నారు.
పోలవరం ప్రాజెక్టు 5 సంవత్సరాల్లో.
అది అవుతుందన్న, అది జరుగుతుంది, పనులు జరుగుతున్నాయి.
గత 5 సంవత్సరంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి?
అప్పుల్లో అంటే అన్న గుంటలు గుంటలుగా ఉండేవన్న. ఇప్పుడైతే రోడ్లు కానీ ఏదే కానీ బాగానే ఉన్నాయన్న. ఇప్పుడు మాత్రంగా చాలా బాగున్నాయన్న. ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉన్నా ఏమన్నా చేపిస్తున్నారన్న. అది ఇండివిజువల్గా ఉందనుకుంటే అది ఆ రోడ్డు వెంటనే వేస్తున్నారన్న.